నమస్తే my dear friends. 28 మంది అమాయక భారతీయుల్ని పహల్గాం ఉగ్రదాడిలో పొట్టన పెట్టుకున్న తరువాత పాకిస్తాన్లో ఉన్నటువంటి ఆర్మీ అధికారులు కానీ, అదేవిధంగా రాజకీయ నాయకులు కానీ ఏ రకమైనటువంటి ప్రకటనలు చేశారు అని చెప్పి ఆలోచిస్తే ప్రతి భారతీయుడి రక్తం సలసలా మరిగిపోతుంది. ఏప్రిల్ 16వ తారీఖున, అంటే కరెక్ట్గా పహల్గాం దాడికి 6 రోజులకు మునుపు, విదేశీ పాకిస్తానీయుల గురించి Pakistan army chief general Munir మాట్లాడుతూ, we are different from Hindus, Muslims అయినటువంటి మనము హిందువులకు చాలా భిన్నమైనటువంటి వాళ్ళం, మన ఆచారాలు వేరు, సాంప్రదాయాలు వేరు, మన ఆలోచనలు వేరు, మన దేశాలు వేరు. మన దేశం అనేది అనేక మంది త్యాగాల ఫలితంగా ఏర్పడింది. పాకిస్తాన్లో ఉన్నటువంటి ప్రతి బిడ్డకి, విదేశాల్లో ఉన్న ప్రతి పాకిస్తానీ బిడ్డకి మన దేశ చరిత్ర చెప్పండి. కాశ్మీర్ అనేది ఒక రక్తం నాళం లాంటిది మనకు. కాశ్మీర్లో ఉన్నటువంటి రెబెలియన్ యూత్ ఎవరైతే తిరుగుబాపుట ఎగరేసేటువంటి యువతకు మన మద్దతు ఎప్పుడూ ఉంటుంది అని చెప్పి చెప్పాడు. కరెక్ట్గా ఈ ప్రకటన చేసిన 6 రోజులకి మన 28 మంది అమాయక భారతీయులు ఉగ్రదాడిలో భస్మమైపోయారు. ఈ ఘటన జరిగిన తర్వాత ఎవరైనా ఏమని స్టేట్మెంట్స్ ఇవ్వాలండి పాకిస్తాన్లో? దీన్ని ఖండిస్తున్నాం, అమాయకుల్ని పుట్టన పెట్టుకునే ఏ ఉగ్రవాదాన్నైనా సరే మేము కూడా ఉపేక్షించాం అని చెప్పి చెప్పాల్సింది పోయి, అక్కడ ఉన్నటువంటి ప్రధాన ప్రతిపక్ష Pakistan People's Party chairman Bilawal Bhutto ఏమని స్టేట్మెంట్ ఇచ్చాడు అని అంటే, సింధు నదీ జలాల్ని ఆపేస్తే మేము ఊరుకోం, ప్రవహిస్తే సింధు నదిలో మా నదీ జలాలైనా ప్రవహిస్తాయి, లేదా భారతీయుల రక్తం ప్రవహిస్తుంది అని చెప్పి ప్రకటన చేశాడు. సరే, ఈ లండన్లోని పాకిస్తాన్ రాయబార కార్యాలయం ముందు మన ప్రవాస భారతీయులంతా ఈ ఘటనను నిరసిస్తూ అక్కడ ప్లకార్డులు పట్టుకొని అక్కడ నిరసన తెలియజేస్తుంటే, అక్కడ రహత్ అనేటువంటి పాకిస్తాన్ ఆర్మీ అధికారి ఎంబసీలోంచి బయటకు వచ్చి అభినందన్ వర్ధమాన్ అనేటువంటి మన బాలాకోట్ హీరో, ఆయన ఒక ఎయిర్ వింగ్ కమాండరు, వైమానిక దళ అధికారి, ఆయన ఫోటోను చూపిస్తూ మీ గొంతులు కోస్తాం అని చెప్పి అతను రెచ్చగొట్టాడు. అదేవిధంగా మన వాళ్ళు నిరసన తెలియజేస్తుంటే లోపల పెద్ద డీజే పెట్టి పెద్ద సౌండ్తో మ్యూజిక్ పెట్టి వాళ్ళు ఎంజాయ్ చేస్తున్నట్లుగా ఆ వాతావరణాన్ని క్రియేట్ చేసి ఇతను బయటకు వచ్చి ఆ ఫోటో చూపించి ఆ రకమైనటువంటి సైగలు చేశాడు. ఎవరి అభినందన్ వర్ధమాన్ అంటే, ఎప్పుడైతే పుల్వామా అటాక్ తర్వాత భారత్ బాలాకోట్లో దాడులు చేసిందో, అంటే పాకిస్తాన్ భూభాగంలోకి వెళ్ళి ఉగ్రవాద స్థావరాలని నాశనం చేసిందో, అప్పుడు ఈ అభినందన్ వర్ధమాన్ తన యుద్ధ విమానాన్ని పాకిస్తాన్ విమానాలని వెంబడిస్తూ పాకిస్తాన్ ప్రాంతంలోకి, వాళ్ళ భూభాగంలోకి వెళ్ళి అక్కడ బాంబులేశాడు. దురదృష్టవశాత్తు ఆయన యొక్క యుద్ధ విమానం అక్కడ కూలిపోయి అతను పాకిస్తాన్కి బందీగా పట్టుబడ్డాడు. వెంటనే అప్రమత్తమైనటువంటి భారత్ అంతర్జాతీయ సమాజం ద్వారా పాకిస్తాన్ మీద విపరీతమైన ఒత్తిడి తీసుకొచ్చి ఒక్క రోజులో అతన్ని రిలీజ్ చేయించుకొని బయటకు తీసుకొచ్చింది. సో అలాంటి హీరో యొక్క ఫోటో చూపిస్తూ గొంతులు కోస్తామని చెప్పి ఆయన రెచ్చగొట్టాడు. అదేవిధంగా పాకిస్తాన్ ఉప ప్రధాని, ఏకంగా పాకిస్తాన్ ఉప ప్రధాని అయినటువంటి ఇషాక్ దార్ ఏ రకమైన స్టేట్మెంట్ ఇచ్చాడో తెలుసా? పహల్గాం ఉగ్రదాడిలో పార్టిసిపేట్ చేసినటువంటి ఈ ఉగ్ర మోకలు, ఈ టెర్రరిస్టులు ఎవరైతే ఉన్నారో వాళ్ళంతా కూడా స్వాతంత్ర సమరయోధులై ఉంటారు కాశ్మీర్లో అని చెప్పి స్టేట్మెంట్ ఇచ్చాడు. అదేవిధంగా పాకిస్తాన్ మినిస్టర్ ఒక అతను అబ్బాస్, అతని పేరు అబ్బాసి. సో అతనేమైనా స్టేట్మెంట్ ఇచ్చాడు అని అంటే, మా దగ్గర గోరీ, అదేవిధంగా షాహిన్, అదేవిధంగా గజ్నావి అనేటువంటి మిస్సైల్స్ ఉన్నాయి. భారత్ కోసం 130 అణు బాంబుల్ని, న్యూక్లియర్ వార్ హెడ్స్ని వివిధ ప్రాంతాల్లో దాచిపెట్టాం. భారత్ కానీ రెచ్చగొట్టే చర్యలకు పాల్పడితే మొత్తం ఇండియాని భస్మం చేస్తామని చెప్పి ఒక పాకిస్తాన్ మంత్రి అబ్బాసీ అనేటువంటి అతను స్టేట్మెంట్ ఇచ్చాడు. అదేవిధంగా ఈ మధ్య పాకిస్తాన్ ఐఎస్ఐ ఏదైతే గూఢచార సంస్థ ఉందో వాళ్ళు ఒక వీడియోని నెట్టింట వైరల్ చేస్తున్నారు. పాకిస్తాన్ ప్రజల్ని ఆ వీడియోని వైరల్ చేయడం ద్వారా రెచ్చగొడుతున్నారు. ఏంటి ఆ వీడియో సారాంశము అని అంటే, ఈ లష్కరే తోయిబా అనే ఒక బ్లడీ టెర్రరిస్ట్ గ్రూప్ ఏదైతే ఉందో దాంట్లో ఉన్నటువంటి ఉగ్రవాది హఫీజ్ సయీద్ అనేటువంటి ఉగ్రవాది ఇచ్చినటువంటి సందేశాన్ని ఆ వీడియోలో స్ప్రెడ్ చేస్తున్నారు. ఆడ ఏం సందేశం ఇచ్చాడు అని అంటే, నరేంద్ర మోడీ నువ్వు కానీ సింధు జలాల్ని కానీ ఆపితే నీ శ్వాసను ఆపేస్తాం, అదేవిధంగా సింధు జలాల్లో నీ రక్తాన్ని ప్రవహింపజేస్తాం అని చెప్పి స్టేట్మెంట్ ఇచ్చాడు. ఆ వీడియోని వైరల్ చేస్తున్నారు. ఈ విధంగా బాధ్యతారహితంగా పాకిస్తాన్ ఈ రకమైనటువంటి చర్యలు, రెచ్చగొట్టే ప్రకటనలు చేస్తూ ఉంటే భారత్ చూస్తూ ఊరుకోదు. సింధు జలాల ఒప్పందంతో ఇప్పటికిప్పుడు పాకిస్తాన్కి ఏమీ కాకపోయినా రాబోయే 10 ఏళ్లలో వాళ్ళు విపరీతమైనటువంటి కరువును కానీ లేదంటే విపరీతమైనటువంటి వరదల్ని కానీ చెవి చూడడం ద్వారా పాకిస్తాన్ తీవ్రమైనటువంటి ఆర్థిక సంక్షోభంలోకి నెట్టివేయబడుతుంది. కుక్క కాటుకు చెప్పు దెబ్బలాగా భారత్ తీసుకున్న ఈ నిర్ణయాన్ని మనందరం కూడా స్వాగతించాలని తెలియజేస్తూ మీ అభిప్రాయాల్ని కామెంట్స్ రూపంలో ఈ వీడియోకు జత చేయాలి. అదేవిధంగా దయచేసి సబ్స్క్రైబ్ చేసుకోవాలి, లైక్ చేయాలి, షేర్ చేయాలి అని చెప్పి మనవి చేసుకుంటూ జై హింద్.